హాయ్ అందరికీ, welcome back to my channel silent love part fifteen అండి. వన్ టు ఫోర్టీన్ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. ఇక పూజ కోమాలోకి అయితే వెళ్తుంది కదా, ఇక సాయి వెళ్ళి పూజకి I love you అనేసి చెప్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా ఇక కోమాలో నుంచి బయటకు వచ్చినట్లు ఇక తనైతే కదులుతూ ఉంటుంది. ఇక డాక్టర్స్ అని చెప్పేసి పిలిచేసరికి ఇక డాక్టర్స్ వచ్చి it's miracle అని చెప్పేసి ఇక తనకైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. ఈలోపు సాయి దగ్గరకు వచ్చి సాగర్ చాలా చాలా thanks Sai, మా చెల్లిని బ్రతికించావు అనేసి పొగుడుతూ ఇలా హ్యాపీ మూమెంట్గా అయితే ఉంటాడు. అయినా అసలు మీరు నాకెందుకు ఎలా కాల్ చేశారు, నా నంబర్ మీకు ఎలా తెలుసు అని చెప్పేసి సాయి డౌట్గా అడిగితే ఇక సాయి అడిగిన దానికి పూజ సెల్లో నీ నంబర్ ఫీడ్ అయ్యి ఉంది, మొన్న గుడి దగ్గర చూశాను కదా నిన్ను, ఇక మీ ఇద్దరి మధ్య ఏదో ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి ఏదో సమస్య ఉందనుకొని అని చెప్పి ఏంటో నువ్వన్నా చెప్పు నేను క్లియర్ చేస్తానంటే తను చెప్పలేదా అంటాడు. మీకు మ్యారేజ్ అయ్యిందని చెప్పి తను అప్సెట్ అవుతుంది, ఆ రోజు గుడిలో మీ వైఫ్ పిల్లలు అనేసి ఇక సాగర్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. అవునా పూజ అలా అనుకుంటుందా నాకు పెళ్ళయిందని, నా నేను కూడా ఆ రోజు మిమ్మల్ని అపార్థం చేసుకున్నానని మనసులో అనుకొని చచ్చా నాకేం మ్యారేజ్ అవ్వలేదండి, వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకున్నారు గుడికి తీసుకురావడానికి నేను వచ్చాను, కొంచెం తెలిసిన వాళ్ళు అంతే అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఈలోపు అయితే అజయ్ అయితే వస్తాడు. ఎలా ఉందిరా నా పూజకి అనేసి అంటూ కంగారు పడుతూ ఉంటే తను ఓకే నో ప్రాబ్లం అని చెప్పేసి అంటాడు సాగర్. ఇక సాగర్ సాయిని ఇక ఇంట్రడ్యూస్ చేస్తున్నట్లు ఇతను సాయి పూజ ఫ్రెండ్ రా అజయ్ అని చెప్పేసి అజయ్కి పరిచయం చేస్తాడు. ఇక తర్వాత సాయిని అయితే అడుగుతూ ఉంటాడనమాట, పూజ రికవర్ అయ్యే వరకు ఇక్కడే ఉండకూడదా, ఒక వన్ వీక్ వరకు నీకేమైనా పని ఉందా, మనీ ఎంత కావాలన్నా ఇస్తాము, ఇక్కడే ఉండొచ్చు కదా అంటే అలా మనీ కోసమేం కాదు తన కోసమైనా ఉంటాను అని చెప్పేసి ఇక సాయి ఓకే అంటాడనమాట. ఇక తర్వాత పూజ కళ్ళైతే తెరుస్తుంది. ఇక వెంటనే సాయి సాయి అనేసి అంటూ ఉంటే ఇక అందరు గుమ్ముగా గుమ్ముగా వెళ్ళిపోతారు. ఇక వాళ్ళలో అజయ్ కూడా ఉంటాడనమాట. ఏ వెళ్ళి ముందు ఇక పూజని ఏ ఎలా ఉంది అసలు ఎందుకు ఇలా చేసావు అన్నట్లుగా చాలా చనువుగా ఊరుకోనంటే ఊరుకోను అనేసి ఇక అడుగుతూ ఉంటాడు అజయ్. ఇక దాంతో సాయి పూజను చూడాలని చెప్పేసి ఉన్నా కానీ ఇక సాయిని అందరూ వెనక్కి నెట్టేస్తూ ఉంటారు. ఇక దాంతో పూజ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి ఇక సాయిని నెట్టేస్తే ఇక వాళ్ళందరూ అయిపోయాక లాస్ట్లో అయితే సాయి వెళ్ళి ఇక పూజకు కనిపిస్తాడనమాట. ఇక ఒక్కసారిగా కళ్ళు మెరిసిపోతూ ఉంటాయి పూజకి. హాయ్ అంటాడు. ఏంటి ఇది కలా నిజమా, నువ్వెప్పుడు వచ్చావు, ఎవరు తీసుకొచ్చారు నిన్ను, అసలు నీకు ఎలా తెలుసు ఈ అడ్రస్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది ఆశ్చర్యంగా. ఇక సాగర్ వెళ్ళి నేనే తీసుకొచ్చా, నీ కండిషన్ అస్సలు ఏం బాగాలేదు, చాలా సీరియస్గా ఉంది, అందుకే నీ దాంట్లో నంబర్ ఉంటే దీనికి కాల్ చేసా అని చెప్పేసి ఇక అంటాడు. టూ డేస్ తర్వాత పూజ ఇంటికైతే చేరుతుంది. ఇక సాగర్ కూడా సాయిని ఇంట్లోనే ఉండమని చెప్పేసి అడుగుతాడు కదా, ఇక సాయి కూడా ఇంట్లోనే అయితే ఉంటాడనమాట. ఇక పూజ వాళ్ళ బాబాయి ఇక సాయిని పిలిచి కూర్చోబెట్టి ఏంటబ్బాయి సంగతులు ఏంటి అని చెప్పి నీ నువ్వేం చేస్తూ ఉంటావు అని చెప్పేసి అంటే, ఇక ఇలా క్యాబ్ డ్రైవర్ని అంటే క్యాబ్ డ్రైవరా అని చెప్పేసి ఇక పూజ నీ ఫ్రెండ్ అంటున్నావు కదా పెళ్ళి చేసుకోమని చెప్పయ్యా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే పూజ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. ఇక పూజని చుట్టేసి ఇక తన్ని నవ్విస్తూ ఉంటారు. వాళ్ళల్లో అజయ్ కూడా ఉంటాడనమాట. జోక్స్ వేస్తూ బాగా నవ్విస్తాడు. ఇక పూజ వాళ్ళతో చాలా చనువుగా అయితే కలిసిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఇక సాయిని కూర్చోపెట్టిన పూజ వాళ్ళ బాబాయ్, ఆ అబ్బాయిని చూసావా, ఎత్తుగా ఉన్నాడే, తెల్లగా ఎత్తుగా చాలా బాగున్నాడే, అతని పేరు అజయ్, ఓ పెద్ద కంపెనీకి సీఈఓ, పూజని చాలా ఇష్టపడుతున్నాడు. త్రీ ఇయర్స్ నుంచి నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని అంటే ఆ పూజ మాత్రం ఒప్పుకోవట్లేదు అసలు. ఓకే అంటే మేమైతే అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తాము అని చెప్పేసి అంటాడనమాట పూజ వాళ్ళ బాబాయ్. ఇక చాలా మంచి సంబంధం, ఈడు చూడు చూడు వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు, స్టైల్గా ఇద్దరు చాలా బాగున్నారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే సాయికి ఏం చెప్పాలో తెలియక అవునన్నట్లు ఒక మౌనంగా ఉంటాడు. అప్పుడే సాగర్ అయితే వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు మీరు ఇద్దరు అని చెప్పేసి అంటే, ఇక సాయి పూజకి అజయ్ అజయ్ సరైనోడు అంటున్నారు బాబాయ్ గారు, ఏమంటారు అని చెప్పేసి అడుగుతారనమాట. సాయి అడుగుతాడు సాగర్ని, ఇదేంటి నువ్వు పూజని ఇష్టపడుతున్నావుగా అని చెప్పేసి ఇక వాళ్ళ బాబాయ్కి వినపడకుండా ఇక సాగర్ అడిగితే, అలా ఏం కాదు, అందమైన రోజా పువ్వును ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా, అందరూ ఇష్టపడతారు, కానీ అది ఎవరి పాదాల దగ్గరికి వెళ్ళాలో ఎవరికి దక్కాలో రాసి ఉంటుంది, ఆ రాసున్న వాళ్ళ దగ్గరికే వెళ్తుంది అని చెప్పేసి అంటాడు. కోరుకున్నంత మాత్రాన ఇష్టపడినంత మాత్రాన వాళ్ళకి దక్కాలని ఏమి ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళిద్దరు చూడముచ్చటగా ఉన్నారు, అందం ఆస్తి అన్నిట్లో మీకు తను చాలా సూట్ అవుతాడు అని చెప్పేసి పూజ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నేను ఒప్పిస్తాను తనని పెళ్ళికి అంటాడు. ఇక సాగర్ కూడా thank you Sai, నువ్వు చాలా మంచోడివి, అసలు త్రీ ఇయర్స్ నుంచి తను పెళ్ళి కంటేనే ఒప్పుకోవట్లేదు, అజయ్ ఇంకా ఓపిక్గా వెయిట్ చేస్తున్నాడు, సా అని చెప్పేసి సాగర్ అయితే అంటే ఇక సాయి చిన్నగా నవ్వి పూజ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వీళ్ళ బ్యాచ్ ఫ్రెండ్స్ అంతా కూర్చొని ఉంటారుగా, ఇక వాళ్ళంతా సాయి డ్రెస్ చూసి ఏ ఇదేంటో భలే ఉంది, ఎక్కడ కొన్నావు బ్రో అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక తను న్యాచురల్గానే బీసెంట్ రోడ్ అని చెప్పేసి అంటాడనమాట. విజయవాడలో ఫుట్పాత్ మీద కొన్నానని చెప్తాడనమాట. ఇక అందరు ఎగతాళి చేస్తారు, ఏ ఊరు బ్రో మీది అని చెప్పేసి అంటే ఎంత అని అంటే ఇక తక్కువ కాస్టే చెప్తాడనమాట. చాలా బాగుంది ఫుట్పాత్ మీద కొన్నా, భలే డిజైనర్ లాగా ఉన్నట్లుగా అనేసి ఇక తక్కువగా మాట్లాడతారు చీప్గా. ఇక పూజకి చాలా బాధగా అనిపించింది. ఇక తనైతే సాయి నా ఫ్రెండు, విజయవాడ తనది, విజయవాడలో బీసెంట్ రోడ్ అంటే చాలా ఫేమస్, అక్కడ చాలా బిజినెస్ అయితే ఉంటుంది, అన్ని రకాలు దొరుకుతాయి, పెద్ద పెద్దవి ఈ షాపింగ్ మాల్స్ కానించి ఫుట్పాత్ దాకా ఉంటాయి అని చెప్పేసి, చూసావా మన గుడికి వెళ్ళినప్పుడు అటుగా వస్తుంటే ఈ శారీ చాలా బాగుంది, చా జస్ట్ ఆఫర్ వన్ ఫిఫ్టీకే పెట్టాడు అని చెప్పేసి అంటే, అవునా ఇదేదో భలే ఉంది శారీ, ఈ పింక్ కలర్ బార్డర్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది కదా, డిజైనర్ శారీ ఏమో అనుకున్నామంటే లేదని చెప్పేసి కవర్ చేసిద్ది అనమాట. ఈసారి మనం కూడా వెళ్దాంరా అందరం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇక అప్పుడే సాయి నా ఆఫీస్ కూడా అక్కడే ఉంటుంది, టూర్స్ అండ్ ట్రావెల్స్ అని చెప్పేసి నంబర్ ఇస్తాడంట. ఏ డ్రైవర్ బా అనేసి అంటే అవును అని చెప్పేసి అంటాడు. నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం ఇస్తాను, నా దగ్గర పని చేయరా, అసలు మా డ్రైవర్ ఊరికూరికే మానేస్తున్నాడు అని చెప్పేసి అందరూ చీప్ చీప్గా మాట్లాడుతూ ఉంటే, ఒకడు నేను ఇంత ఇస్తానంటే ఇంకొకడు ఇంకంత ఎక్కువ ఇస్తాను నా దగ్గరికి వస్తావా అనేసి ఇలా అడుగుతూ ఉంటే, సారీ బ్రదర్ నాది సొంతంగా నేను పెట్టుకున్నది, నేను ఎవరి దగ్గర ఎవరి కింద పని చేయను, ఒకవేళ పని చేయాల్సి వస్తుంది అంటేనే నేను బీటెక్ ఇంకా అవన్నీ ఆపేసేసి జాబ్స్ అన్నీ వదిలేసి వచ్చాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. తన వెనకాలే పూజ కూడా వెళ్ళిపోతుంది. సారీ సాయి, వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకు అని చెప్పేసి, నా కంపెనీలో జాయిన్ అవుతావా, ప్యాకేజ్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. వద్దు పూజ అనేసి అంటాడు. ఇంతలో అజయ్ పిలిస్తే వన్ మినిట్ అని చెప్పేసి ఇక అటు వెళ్తుందనమాట. ఇక అజయ్ దగ్గరుండి తనకి జ్యూస్ తాగిస్తాడు. టైం ఎంత అయింది, ఈ టైంకి నువ్వు జ్యూస్ తాగాలి కదా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇక అటువైపే చూస్తూ సాయి, నేను కూడా ఇంత ప్రేమగా చూసుకోలేనేమో, నా ప్రేమకి తన ప్రేమకి తేడా ఎందుకులే అని చెప్పేసి ఇక అలానే చూస్తూ ఉంటాడు. తర్వాత ఇక పూజ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని చెప్పేసి అంటే, సారీ లేట్ అయింది ఏంటో చెప్పు అనేసి అడుగుతూ ఉంటే, ఇంతలో మళ్ళీ తనే ఇంతకీ పిల్లలు ఎలా ఉన్నారు అనేసి అడుగుతూ ఉంటుంది. బాగున్నారు అని చెప్పేసి అంటూ ఏం పేర్లు అంటే పూజ సాయి అనేసి అంటాడు. ఏంటి మన పేర్లు పెట్టారా అనేసి అవునన్నట్లు నవ్వుతూ ఉంటాడనమాట. ఇక సరే నేను వెళ్తాను అని అంటే, నువ్వు అజయ్ని పెళ్లి చేసుకో పూజ, నీకు చాలా తగిన జోడి అతను, నువ్వు హ్యాపీగా ఉంటే చూడాలి నేను అని చెప్పేసి, నీకోసం నువ్వు రాసి వచ్చావు కదా డైరీలో, మా అమ్మ చూపిన పెళ్ళి చూపించిన పెళ్ళి చేసుకోమని చెప్పావు కదా, నేను ఆ అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాను అని చెప్పి, నువ్వు కూడా మరి నేను చెప్పినట్టు వినవా అని చెప్పి అంటే, తను తను అజయ్ని నేను అనేసి అంటుంటే చాలా బాగుంటాడు, మీరిద్దరు బాగుంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు. సాగర్ కూడా వస్తాడు. ఇక అజయ్ కూడా వస్తాడు. ఒప్పుకో చెల్లి అని చెప్పేసి సాగర్ అంటాడు, సాయి చెప్పాడుగా అనేసి. ఇక బాబాయ్ కూడా వచ్చేసరికి నా కోసం ఓకే అనరా బుజ్జి తల్లి అంటాడు. అది కాదు బాబాయ్ అనేసి అంటూ ఉంటే, ఓకే అంది, ఒప్పుకుంది ఒప్పుకుందని ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఓకే చేస్తారు. ఇక అందరూ let's party అంటూ ఇక చిందులు చిందులు వేస్తూ పెద్ద హంగామాగా పార్టీ చేసేస్తారు. ఇక సాయి దూరంగా వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటాడు. పూజ చాలా మారిపోయింది. అందరూ డాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళతో పాటు పూజ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక పూజ రూమ్ దగ్గరికి అయితే వెళ్తాడనమాట. పూజ పూజ సాయి దగ్గరికి అయితే వస్తుంది. వచ్చేసి ఎందుకురా ఇలా చేసావు అన్నట్లు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు పెళ్ళి అయిపోయినా కానీ నీకోసం నేను ఇలానే ఈ లైఫ్ లాంగ్ ఇలానే ఉండిపోతాను, వేరే వాళ్ళని అసలు ఊహించుకోలేను సాయి, నేనేమి వాళ్ళు ఓకే ఓకే అన్నంత మాత్రాన నీ పెళ్ళేం జరగదు అని చెప్పేసి అంటూ ఉంటే, నా మీద ఏ కొంచెం అభిమానం ఉన్నా, నన్ను నిజంగా నువ్వు ప్రేమిస్తున్నా ఈ పెళ్ళికి ఒప్పుకో పూజ అని చెప్పేసి, ఇది నా లాస్ట్ కోరిక అనేసి అంటాడు. ఇక దాంతో చాలా కంగారుగా లాస్ట్ అంటున్నావు ఏంటి అనేసి అంటుంటే, లేదు మామూలుగా మళ్ళీ నేను నిన్ను కలవను కదా నీ పెళ్ళైపోయాక, అందుకని అలా వచ్చింది అని చెప్పేసి అంటాడు. ఇంతలో ఇక సాగర్ వచ్చి పూజని పిలుచుకెళ్ళిపోతాడు. ఇక బాబాయ్ మీ కోరిక తీరిపోయిద్ది అని చెప్పేసి బాబాయ్తో చెప్తాడు. ఇక ఆ తర్వాత పూజ రూమ్ దగ్గరికి అయితే వస్తాడు. ఇక అక్కడ డైరీలో తను కొన్ని అక్షరాల్లాగా రాసింది కదా, వాటి కింద నీకోసం ఉదయించే సూర్యుడిని అవుతా, నిశిరాత్రిలో మెరిసే తారకనవుతా అన్నట్లు చిన్న కొటేషన్ రాసేసి, పూజ నువ్వు చాలా మారిపోయావు, నాకు నచ్చిన ఆ అమాయకపు పూజ ఇక్కడ లేదు, నా కోసం వెతికి ఆ నీళ్ళ కళ్ళు లేవు, నేను అసలు నీకు సరితూగను అని చెప్పేసి హ్యాపీగా ఉండాలి నువ్వు, నీ ఎస్ అనేసి ఇలా పెడతాడనమాట. ఇక బయటకు వచ్చేసిన తర్వాత ఎవరికి చెప్దామన్నా అందరూ చాలా బిజీగా అయిపోతూ ఉంటారు. ఎవరు పిలిచినా ఆ సౌండ్స్లో పట్టించుకోకపోతే ఇక బాబాయ్ దగ్గరికే వెళ్ళి, సరే బాబాయ్ ఇక వెళ్తాను అనేసి అంటాడు. ఏంది ఇంత రాత్రి వేళ ఎందుకు అని అంటే, రాత్రి అయినా పగలైనా వెళ్ళిపోతాను బాబాయ్, నా కోసం అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్తాను. సాగరు వీళ్ళంతా బిజీగా ఉన్నారు కదా, వాళ్ళతో చెప్పండి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. మార్నింగ్ అయిపోయేసరికి పార్టీ ఎంత అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది. పూజ మార్నింగ్ లేట్గా లేచి సాయి కోసం వెతుకుతూ ఉంటే పని వాళ్ళని అడిగితే మేము చూడలేదమ్మా అనేసి అంటారు. ఇక బాబాయ్ దగ్గరకు వెళ్తే అడిగితే వెళ్ళిపోయాడమ్మా రాత్రి, నీతో చెప్పమంటే మీరు బిజీగా ఉన్నారని నన్ను చెప్పమని వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటే, ఎందుకు ఇంత సడన్గా వెళ్ళిపోయావు సాయి అని చెప్పేసి పూజ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ కథలో ఏం జరగబోతుంది, పూజకి కాజీకి పెళ్లి జరుగుతుందా జరగదా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. మిగిలిన వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వన్ టు ఫిఫ్టీన్ పార్ట్స్ అనేవి ఈ స్టోరీ అయితే ఉన్నాయి. Please subscribe and like.